Welcome to KK News. Today IIM old student gathering.
Can we hear it for Sarfaraz Ahmed, guys? Thank you, guys. Thank you.
I'm Sundar Pandian. I'm from Madurai, Tamil Nadu. See, I after the campus, I joined the chemical company as an industrial engineer for 7 years and ICICI Lombard. After the more than 22 years in branding RR Cafe, it's a cloud kitchen, Chennai, and as well as one more brand is Hyderabad Iran Chai. We focus in Madurai. And the tips. I got love for here with my neighbor. My parents want to don't help me. So again, also I got two proposals. I rejected by these guys only. <laughs> So this is actually this is very different environment. I thanks to Mohan Ali sir and thanks to all the organizers. Thank you very much.
Organized and made this today. I was surprised. I'm a successor from Cipla. I got through Cipla after my college, and then from Cipla, like you, I was there only for 5 months in Cipla, and then immediately I moved by. I along with my brother, we started an IT company in US and India, and
Hello. Good afternoon, everyone. First of all, thanks to all the organizers for making this possible. I'm from the 14th batch and started my career as a telecom sales executive. Then eventually moved into banking.
Sir. Good afternoon, everyone. I'm Sumit, 14th batch.
ఈ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పుడు చెప్తుంటాను ఈ మాట, ఏ మంచి పని జరిగినా మన నలుగురికి తెలియాలంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వల్లే సహజం. అండ్ మీరు చేస్తున్న సర్వీసెస్, మీరు తీసుకున్న రిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎవరు తీసుకోరు to convey a good message to people. కాబట్టి ఇంత మంచి సెగ్మెంట్లో ఉన్నందుకు మీ అందరికీ హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఈ IIM అనే ఇన్స్టిట్యూషను 1987లో స్టార్ట్ అయింది. సుంకర ఆళ్వార్దాస్ గారు విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో ఐఐఎమ్స్ లాంటి మంచి ఇన్స్టిట్యూట్స్ లేవని ఆయన ఎంతో ట్రై చేశారు, ఇక్కడ బ్రాంచ్ పెట్టిస్తే బాగుంటుందని. ఇప్పుడు ఐఐఎం వైజాగ్ వచ్చింది, కానీ అప్పుడు ఆ రోజుల్లోనే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేది కాదు. సో అందుకే ఆయన ఏం చేశారంటే ఆయనే దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని పర్సనల్గా అప్లికేషన్ ఓరియంటెడ్ మంచి ఇంపార్టెన్స్ ఇస్తాము. ఈ ఇన్స్టిట్యూట్లో ఉండాలని ఈ అలుమ్నై మీట్ పెట్టి మా ప్రజెంట్ జనరేషన్ స్టూడెంట్స్ కూడా వాళ్ళతో మాట్లాడించి వాళ్ళ యొక్క మోటివేషన్ వలన వీళ్ళు కూడా, ఎందుకంటే చాలామందికి ఈ మన ఇండియాలో ఏంటంటే నా దగ్గర డబ్బు లేదు, నేను పెద్దోడిని అవ్వలేను, నా దగ్గర ఇంగ్లీష్ సరిగ్గా రాదు, నేను సక్సెస్ఫుల్ అవ్వలేను, లేకపోతే నాకు రికమెండేషన్ లేదు, మంచి ఉద్యోగం రాదు, ఇవన్నీ చాలా మెంటల్ బ్లాక్స్ అంటామండి. ఇలాంటి మెంటల్ బ్లాక్స్ అనేది ఎవరిలో ఉండక్కర్లేదు. పోయే ఆ రోజులు, నేను గొప్పోడి కింద కొడుకు కింద పుట్టానా ఏదైనా ఆ రోజులు పోయాయి. ఇప్పుడు అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. చక్కగా చదువుకుంటే ప్రతి ఫ్యామిలీ ఈ ఇండియాలోని పెద్ద ఫ్యామిలీ అవుతుంది. అండ్ ప్రతి జనరేషన్ కూడా ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు, మీ జీతం ఎంత అంటే 24 లక్షలు అంటున్నారు, లేకపోతే 36 లక్షలు అంటున్నారు, లేకపోతే కోటి రూపాయలు అంటున్నారు. పూర్వం ఆ లక్ష రూపాయలు ఆ కోటి రూపాయలు సంపాదించాలంటే అసలు కల్లో కూడా ఇది కాదు. ఇన్స్టిట్యూట్లో ఇంకొక అడ్వాంటేజ్ అంటానండి, మా ఫీజు చాలా మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్ చూస్తే 3 లక్షలే. మా స్టూడెంట్ మినిమం జాబ్ 6 లక్షలు మినిమం వస్తుంది. 15 లక్షలు రావచ్చు, 20 లక్షలు రావచ్చు, 10 లక్షలు రావచ్చు, మినిమం 6 లక్షలు అంటే మీరు కట్టిన ఫీజు 6 నెలలు వెనక్కి వచ్చేస్తుంది. మేము చాలా గొప్పగా చెప్తాం మాది రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే మేనేజ్మెంట్ గ్రాడ్యుయేట్స్ని మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం కాబట్టి మా రెస్పాన్సిబిలిటీ స్టూడెంట్ కట్టిన ఫీజు వెంటనే వెనక్కి వచ్చే చూసుకునే రెస్పాన్సిబిలిటీ కూడా మాదే. దీనికి మా కృష్ణమోహన్ గారు అందరూ చక్కగా ముందుకొచ్చి మా ఫ్యాకల్టీ కూడా ఐసిఐసిఐ సీనియర్ మేనేజర్స్ ఉన్నారు ఫ్యాకల్టీ కింద, కోటక్ మహీంద్రా సీనియర్ మేనేజర్స్ ఉన్నారు, ఐఐఎంలో చేసిన వాళ్ళు ఉన్నారు, ఫారెన్లో చేసిన వాళ్ళు అందరూ వచ్చి టీచింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారండి ఇన్స్టిట్యూషన్కి. ఎందుకంటే మన పిల్లల జీతాలు ఎప్పుడు మనకన్నా ఎక్కువే, వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనం కార్పొరేట్కి వెళ్ళిపోవాలి. టీచింగ్లో గోల్ అంటే సర్వీస్, సర్వీస్ అంటే మనకన్నా మన పిల్లలు ఎంత బాగా సక్సెస్ఫుల్ అయ్యారన్నా చూసుకోవాలి. ఇదే మేమే కాదు, ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కూడా అలాంటి యాటిట్యూడ్, అలాంటి కల్చర్ డెవలప్ చేసి ఒక ఇన్స్టిట్యూట్ ఒక కార్పొరేట్కి ఎటు విధంగా తగ్గకుండా ఉండాలన్నట్టు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ప్రొవైడ్ చేసాము. ఇంక్యుబేషన్ సెంటర్ పెట్టాము, టోస్ట్ మాస్టర్స్ పెట్టాము, ఎంటర్ప్రెన్యూర్షిప్ పెట్టాము, స్టార్టప్ పెట్టాము. ప్రతి అవకాశం మా స్టూడెంట్కి వచ్చినట్టు చేసే బాధ్యత మాది. కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, సుంకర ఆళ్వార్దాస్ గారికి, మా కేకే దాస్ గారికి ఎప్పుడూ మేము రుణపడి ఉన్నాం. Thank you.
5 years నుంచి చేస్తున్నాము.
Very good.
ఇక్కడికి వచ్చాక my career was so bright.
హ్మ్.
And ఇక్కడ ఉండి మా బాబుని యూఎస్ పంపించాను. అక్కడ తను ఎంఎస్ చేశాడు.
Okay. Okay.
Yes, అంటే అంత కోఆపరేషన్ ఉంటుంది మాకు ఆఫీస్లో అంతా.
Very good.
Proud to work here.
Very good.